డీజీపీ సార్ వచ్చి మాకు ఏ టైంలో ఏ హెల్ప్ కావాలన్నా పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం అండగా ఉంటుంది మేము భరోసాగా ఉంటాం మీ పిల్లలకి నీకు ఏ టైంలో ఏ సహాయం కావాలన్నా మేము భరోసా అంటే హెల్ప్ చేస్తామన్నట్టు చెప్పారు సార్ దానికి హ్యాపీగానే ఉన్నాం సార్ కాకపోతే ఏంటంటే నా భర్త మాత్రం లేని లోటు నాకు ఎవరు తీర్చలేరు సార్ దాన్ని డీజీపీ భరోసా ఇచ్చినందుకు థ్యాంక్ యూ సార్ తెలంగాణ ప్రభుత్వానికి సీఎం సార్ డీజీపీ సార్ సిపి సార్కి ఇక్కడ మా ఏరియా కాలనీ రోడ్కి ఒక రమోద్ కుమార్ పెడతామని చెప్పారు సార్ ఇలాంటి ఇన్సూరెన్స్ ఇంకా పోలీస్ వాళ్ళకి కాకుండా ఉండాలంటే వాళ్ళకి టాస్క్కి వెళ్ళేటప్పుడు వెపన్స్ కానీ లేకపోతే ఎక్స్ట్రా ఫోర్స్ నేమైనా వాళ్ళకి ప్రొవైడ్ చేసి తీసుకెళ్ళాలనుకుంటున్నాం ఇట్లా మాకు జరిగినట్టు ఇంకొక కుటుంబానికి జరగద్ది సార్ Уйди. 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 go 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 dele mundi venda gaani suttiga varala bodu na